చాలామంది కూడా మళ్ళీ ఇదే విధంగా అడుగుతున్నారు గురువుగారు. శ్రీను కొల్లు గారు అతను ఏం పెట్టారంటే, గురువుగారు మీ పాద పద్మాలకు శతకోటి నమస్కారాలు. మా అబ్బాయికి కూడా సంబంధాలు వస్తున్నాయి కానీ కుదరటం లేదు, దయచేసి మార్గం చెప్పండి అని.
అబ్బాయి పేరు
అబ్బాయి పేరు రాయలేదు గురువుగారు.
అంటే ఒకటమ్మా, వీళ్ళకి చెప్పొచ్చు కానీ కొన్ని డీటెయిల్స్ చెప్పాలి. ఇప్పుడు వీళ్ళు వీళ్ళ అబ్బాయి గురించి అడుగుతున్నారు, ఓకే, బట్ ఆ అబ్బాయి డీటెయిల్స్ కావాలి కదా. ఎందుకంటే ఆ అబ్బాయి పేరు, కనీసం డేట్ ఆఫ్ బర్త్, ఆ అబ్బాయి డేట్ ఆఫ్ బర్త్ ఇవన్నీ సరిగ్గా తెలియకపోయినా అసలు పేరేంటి, ఏం చేస్తున్నాడు, అసలు సమస్య ఏంటి, ఇవన్నీ చెప్తే మనం చెప్పటానికి వీలవుతుంది. మా అబ్బాయికి ఇట్లా కావటం లేదు, ఏం చేయాలంటే ఎట్లా చెప్తాము?
అవును గురుగారు. మీలో ఎవరికైనా ఏమైనా సందేహాలు ఉంటే మరొకసారి ఏమైనా అడిగేటప్పుడు కొంచెం డీటెయిల్డ్గా పెట్టండి. గురూజీ, శారదాదేవి గారు అడుగుతున్నారు, మా బాబుకి 39 సంవత్సరాలు, అమ్మాయిని వీళ్ళు చూడడానికి వెళ్ళి గురువుగారు తిరిగి వాళ్ళు ఎవరిని ఇంటికి రమ్మన్నా సరే వాళ్ళు రావటం లేదంట. ఎటువంటి చెడు అలవాట్లు మా అబ్బాయికి లేవు. మా అబ్బాయి పేరు వచ్చి జయంత్, డేట్ ఆఫ్ బర్త్ 26/1/1986, పుట్టిన సమయం 11:30 ఉదయం.
ఈ అబ్బాయికి చెప్పాలి, శనివారం నాడు నవగ్రహ ప్రదక్షిణలు చేయాలి. పొద్దున కానీ సాయంత్రం కానీ, మధ్యాహ్నం పూట కాదు. పొద్దున అయితే 10 లోపు, సాయంత్రం అయితే 5 గంటల నుంచి 7 గంటల లోపు నవగ్రహ ప్రదక్షిణలు చేయాలి. 5 రోజులు, 5 శనివారాలు చేసి నల్ల నువ్వుల చిన్న ప్యాకెట్ చేతిలో పట్టుకొని నవగ్రహ ప్రదక్షిణలు చేయాలి. శనీశ్వరుడికి ఆ నల్ల నువ్వుల్లో కొంత సమర్పణ చేసి, అంటే ఆయన విగ్రహం మీద ప్రదక్షిణలు చేస్తున్నప్పుడు 5 కానీ 9 కానీ ప్రదక్షిణలు చేయాలి. మళ్ళీ చెప్తున్నాను, శనివారం 5 శనివారాలు నవగ్రహ ప్రదక్షిణలు 5 కానీ 9 కానీ ప్రదక్షిణలు చేస్తున్నప్పుడు నల్ల నువ్వుల ప్యాకెట్ చిన్నది చేత్తో పట్టుకొని ప్రదక్షిణలు చేయమనండి. 5వ ప్రదక్షిణ కానీ 9వ ప్రదక్షిణ కానీ, అంటే చివరి ప్రదక్షిణ చేసేటప్పుడు కొన్ని నల్ల నువ్వులు శనీశ్వరుడి పాదాల దగ్గర పెట్టేయమనండి. బయటకు వచ్చిన తర్వాత ఈ నల్ల నువ్వులు ఎవరికైనా దానం చేసేయమని చెప్పండి. నల్ల నువ్వులు దానం చేసేయండి. దాంతోపాటు వాళ్ళకి ఒక 10 రూపాయలు 20 రూపాయలు అట్లా కల్పిస్తే అక్కడ బయట అడుక్కునే వాళ్ళు ఉంటారు, వాళ్ళకి ఇచ్చేసేయచ్చు, తీసుకుంటారు. ఇది ఇన్స్టాంట్ రిలీఫ్ కోసం ఈ పని చేయాలి వీళ్ళు. ఈ తర్వాత వీళ్ళు ఒక మంచి ముహూర్తం చూసుకొని అక్కడ అర్చకులకి చెప్పి, అంటే ఏదైనా శివాలయంలో కానీ వైష్ణవాలయంలో కానీ అమ్మవారి గుడిలో కానీ ఎక్కడైతే నవగ్రహాలు ప్రతిష్ఠింపబడి ఉంటాయో ఆ టెంపుల్లో అర్చకులతో మాట్లాడి శనీశ్వరుణ్ణి శాంతింపచేసేటటువంటి శని జపము, శని దానము, శని అభిషేకము ఇవి చేపించమని చెప్పండి. వాళ్ళు టైం అంతా వాళ్ళు చెప్తారు. ఫస్ట్ ఇది చేసుకోవాలా, ఇది చేస్తుండగా మాట్లాడేసి దానికి కూడా ఒక ప్రత్యేకమైన రోజు ఫిక్స్ చేసుకొని ఆ శనివారం నాడే చేస్తారు. శని దానము, శని జపము ఇవి చేపించమనండి. తప్పకుండా అబ్బాయికి మంచి ఫలితం ఉంటుంది.